రాగమవిదః పరిపూర్ణశక్తేరంశే కియత్యపి నివిష్టమముం ప్రపంచం తస్మై తమాలరుచిభాసురకంధరాయ నారాయణీ సహచరాయ నమః శివాయ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. పరమ పవిత్రమైన అత్యంత మహిమాన్వితమైన ఈ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క క్షేత్రములో ప్రాచీన కాలం నుండి పరమేశ్వరుడు రాజరాజేశ్వర స్వామి నామధేయంతో భక్తులందరినీ కూడా విశేషంగా అనుగ్రహిస్తూ సకల శ్రేయస్సుల్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఎన్నో కోట్ల భక్తుల ఆరాధ్య దేవుడుగా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఈ క్షేత్రంలో విరాజమానుడై అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఎన్నో కోట్ల భక్తజనుల శ్రద్ధాభక్తి కేంద్రంగా ఈ క్షేత్రం అనాది కాలంగా విరాజమానమవుతూ ఉన్నది. ఇటువంటి ఈ క్షేత్రములో భక్తుల యొక్క సౌకర్యం కోసం, క్షేత్రం యొక్క అభివృద్ధి కోసం ఎన్నో అభివృద్ధి కార్యాల్ని సంకల్పించి శాస్త్రోక్త విధానంతో ఆ కార్యములన్నిటినీ కూడా సంపన్నం చెయ్యాలి. ఇంకా ఇంకా ఇక్కడికి వచ్చేటటువంటి భక్తుల యొక్క సౌకర్యం కోసం ఆ సౌకర్యాన్ని ఇంకా విశేషంగా అభివృద్ధి పరచాలి. అదేవిధంగా స్వామికి జరిగేటటువంటి నిత్య పూజ ఉత్సవాదులన్నిటికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా అవి కూడా చక్కగా ఇతోపి అధికమైనటువంటి వైభవంతో జరిగేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, భక్తుల సౌకర్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని అనేక విధమైనటువంటి అభివృద్ధి కార్యాల్ని సంకల్పిస్తూ ఉండడం అనేది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం.
ఈ పనులన్నిటి కోసం విశేషంగా మీరు sringeri క్షేత్రానికి వచ్చి మా గురువుల యొక్క మరియు మా యొక్క ఆశీర్వాదాల్ని, మార్గదర్శనాన్ని పొంది ఉన్నారు. తదనుసారంగా మా గురువర్యులు ఇంతకుముందు దీనికి కావలసినటువంటి మార్గదర్శనాన్ని చేసి ఉన్నారు. అదేవిధంగా మేము ఇక్కడ కావలసినటువంటివన్నీ కూడా పరిశీలించి ఇక్కడ కావలసినటువంటి మార్పులు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ కూడా చూసి తగినటువంటి విశేషంగా మార్గదర్శనాన్ని చేసి ఉన్నాం. ఆ ప్రకారంగా ఇక్కడ కార్యములన్నీ కూడా జరగబోతూ ఉన్నాయి. ఆ భగవే భగవంతుడి యొక్క సన్నిధానంలో ఇవాల్టి రోజున దర్శనం చేసినప్పుడు ఈ అన్ని అభివృద్ధి కార్యాలు ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా శీఘ్రంగా శాస్త్రోక్తంగా సంపన్నమయ్యి ఈ క్షేత్రం ఇతోపి అభివృద్ధిని పొందేట్టుగా ఆ భగవంతుడు అనుగ్రహించాలి అని వాటి రోజున ప్రార్థన చేయడం జరిగింది. ఏ విధమైనటువంటి ఆటంకాలు, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా శీఘ్రంగా ఈ పనులన్నీ జరగాలి అని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ సమస్త జగత్తులో ఏ పని జరగాలన్నా కూడా దానికి ఆ పరమేశ్వర అనుగ్రహం అనేది చాలా ఆవశ్యకం. ఆ అనుగ్రహం లేనిదే ఏ పనిని కూడా మనం చెయ్యలేం. మన ప్రయత్నం అనేది మన ఒకటి ఉండనే ఉంటుంది. అయితే ఆ ప్రయత్నం అనేది సాఫల్యాన్ని పొందాలి అని అంటే దానికి భగవద్ అనుగ్రహం కావాలి. అంటే ఏ పని జరగాలన్నా కూడా, అది మనకి ఫలితాన్ని ఇవ్వాలన్నా కూడా మన ప్రయత్నము కావాలి, ఆ దైవానుగ్రహము కావాలి. ఈ రెండు ఉంటేనే ఏవైనా పనులు జరుగుతాయి, ఫలితాన్ని ఇస్తాయి. అందుకే ఈ విషయం గురించి చెప్పేటప్పుడు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు తమ భాష్యంలో ఒక విషయాన్ని ఉదాహరిస్తారు. ఏమిటి అనంటే, ఈశ్వరస్తు పర్జన్యవద్ద్రష్టవ్యః అని ఒక మాటను చెప్పారు శంకరాచార్యుల వారు. అంటే దీని అర్థం ఏమిటి? ఈశ్వరుడు పర్జన్యము పర్జన్యము లాంటివాడు. పర్జన్యము అనంటే సంస్కృత భాషలో వర్షము అని అర్థం. అంటే వర్షం వల్ల మనకేమొస్తున్నాయి? నీళ్లు లభిస్తున్నాయి. అంటే అక్కడికి చక్కగా వర్షాలు పడితే అప్పుడు వ్యవసాయం బాగా జరుగుతుంది, చెట్లన్నీ కూడా చక్కగా పెరుగుతాయి, మనకి ఫలాలు లభిస్తాయి. అదే వర్షాలు పడలేదు, నీళ్లు లేవు అని అంటే అప్పుడు వ్యవసాయం కానీ ఇవేమీ కూడా సరిగ్గా జరగవు. అంటే అక్కడికి ఏమైంది అని అంటే ఆ ఈశ్వరుడు ఆ వర్షం లాంటివాడు అని. అంటే దాని అర్థం ఏమిటి, దీని యొక్క తాత్పర్యం ఏమిటి అని అంటే, వర్షం ద్వారా మనకి నీళ్లు లభిస్తూ ఉన్నాయి. ఈ నీళ్లు ఉంటేనే ఏ వృక్షమైనా పెరుగుతుంది. ఈ ప్రపంచంలో ఒక విత్తనం నుంచి మొలక బయటికొచ్చి, ఒక విత్తనం అంకురించి అది ఒక మొక్కగా తర్వాత పెద్ద చెట్టుగా పెరిగి మనకి ఫలాలను ఇవ్వాలి అని అంటే ఎప్పటి నుంచి అయితే మనం విత్తనాన్ని నాటామో అప్పటి నుంచి నీళ్లు పోస్తూ ఉండాలి. నీళ్లను గనక పొయ్యకపోతే అప్పుడు ఏ విత్తనం నుంచి అంకురం అనేది రాదు, అది అంకురించదు, దాని నుంచి ఫలము కూడా మనకి రాదు. అయితే అది ఏ వృక్షమైనా అంతే, అది మంచి వృక్షమా విషవృక్షమా ఏదైనా అంతే. ఒక మంచి మనకు కావలసినటువంటి ఏ వృక్షం పెరగాలన్నా అథవా మనకు అక్కర్లేనటువంటి విషవృక్షం పెరగాలన్నా కూడా అది నీళ్లతోనే పెరుగుతుంది. ఒక మామిడి చెట్టు అయినా, ఒక కొబ్బరి చెట్టు అయినా, ఒక విషవృక్షమైనా అది కూడా పెరిగేది నీళ్లతోనే. అంటే ఈ నీళ్లు అన్నిటి కూడా ఏ మొక్క అయినా కూడా నీటితోనే పెరగాలి. అంటే అన్నిటికీ కూడా పెరగడానికి కారణం ఈ నీళ్లు. అయితే అక్కడికి ఆ ఈశ్వరుడు ఒక మొక్క పెరగడానికి నీళ్లు ఎలాంటివో అలాంటివాడు. అయితే ఇక్కడ ఇంకో విశేషం ఉంది. ఏమిటి అనంటే మనకి ఏ ఫలం కావాలో ఆ బీజాన్నే ఆ విత్తనాన్నే నాటాలి. మనకి మామిడి పండు కావాలి అని అంటే ఆ మామిడి పండుకు సంబంధించినటువంటి బీజాన్నే మనం నాటాలి. నేను విషవృక్షం యొక్క బీజాన్ని నాటుతాను కానీ నాకు మామిడి పండు దొరకాలి అని అంటే మాత్రం అది ఎప్పటికీ అయ్యేది కాదు. నేను మా నేను మాత్రం దీన్నే నాటుతాను, విషవృక్షం యొక్క విషఫలం యొక్క బీజాన్నే నేను నాటుతాను, కానీ దీని నుంచి మామిడి చెట్టు రావాలి, మామిడి చెట్టు పుట్టుకు రావాలి, దాని నుంచి నాకు మామిడి పండ్లు కావాలి అని అంటే ఇది ఎప్పటికీ సాధ్యమయ్యేది కాదు. నువ్వు విషవృక్ష బీజాన్ని కనుక నాటావంటే దాని నుంచి వచ్చే ఫలం కూడా, వచ్చే వృక్షం కూడా విషవృక్షమే అవుతుంది, దాని నుంచి వచ్చేటటువంటి ఫలం కూడా విషఫలమే అవుతుంది, దానివల్ల నీకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి నీకు ఏ ఫలం కావాలో ఆ బీజాన్ని నాటడం అనేది నీ యొక్క కర్తవ్యం. నువ్వు ఏ బీజాన్ని నాటుతావో తెలుసో తెలియకో ఏ బీజాన్ని నాటుతావో, నాటి దానికి నీళ్లను పోస్తావో దాన్ని అదే విధంగా పెరిగేలా చేసి ఆ ఫలాన్ని నీకు ఇచ్చేటటువంటి పనిని నీళ్లు చేస్తాయి. అంటే అక్కడికి ఏమైంది, ఇక్కడ ఎలాగైతే మనకు కావలసినటువంటి వృక్షాలు అథవా మనకు అక్కర్లేనటువంటి విషవృక్షాలు అనేటటువంటి తేడాలు ఉన్నాయో చెట్లల్లో, అదేవిధంగా ఇక్కడ కూడా మనిషి చేసేటటువంటి కర్మలు ఎన్నో ఉన్నాయి. వాటిల్లో కొన్ని పుణ్యకర్మలు, కొన్ని కొన్ని పాపకర్మలు. ఈ పుణ్యకర్మల్ని పాపకర్మల్ని ఆచరించడం అనేది ఏదైతే ఉందో ఇది అక్కడ బీజాన్ని నాటడం లాంటిది. అందులోనూ అక్కడ పుణ్య అంటే మంచి వృక్షములు ఏవైతే ఉన్నాయో వాట్ల యొక్క విత్తనాన్ని నాటడం అనేది ఇక్కడ పుణ్యకర్మల్ని ఆచరించడం అనేది. ఇక్కడ పుణ్యకర్మల్ని ఆచరించడం అనేది మంచి వృక్షముల యొక్క బీజాల్ని నాటడం లాంటిది.
అదేవిధంగా అక్కడ విషవృక్షం యొక్క విత్తనాన్ని నాటడం అనేది ఇక్కడ పాపకర్మలను ఆచరించడం లాంటిది. ఏం చేసినా ఏ అక్కడ ఎలాగైతే ఏ విత్తనాన్ని నాటితే ఆ ఫలం అనేది మనకు వస్తుందో, అదేవిధంగా ఇక్కడ ఏ కర్మను ఆచరిస్తే ఆ కర్మ యొక్క ఫలితాన్ని భగవంతుడు మనకి ఇస్తాడు. కాబట్టి ఇక్కడ ఈ విత్తనం నాటే నాటడానికి ముందే మనం ఆలోచించాలి, నేను ఏ విత్తనాన్ని నాటుతున్నానో, నేను నాటేటటువంటి విత్తనం ఏదైతే ఉందో ఇది సరైనటువంటిదా కాదా అనేటటువంటి విషయాన్ని నాటే ముందే మనం ఆలోచించాలి. అప్పుడు ఏమవుతుందంటే అలా ఆలోచించినప్పుడు ఒకవేళ మనకు ఆలోచించేంత శక్తి మనకి లేదు, ఆ తేడా మనకి తెలియట్లేదు, అంత వివేకం మనకి లేదు అని అంటే అప్పుడు ఏం చేయాలి? ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉంటారో రైతులు వాళ్ళని అడగాలి. మనకు స్వతహా దాన్ని తెలుసుకునే జ్ఞానం లేదు అని అంటే ఎవరైతే ఆ పని చేస్తూ ఉంటారో వాళ్ళని అడగాలి, వాళ్ళకి తెలుస్తుంది, చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఆ విత్తనాన్ని చూసిన వెంటనే తెలిసిపోతుంది, ఇది ఫలానా చెట్టు విత్తనం, దీన్ని దీన్ని నాటినప్పుడు ఫలానా చెట్టు వస్తుంది, అది అది ఇన్ని ఇన్ని సంవత్సరాల్లో మనకి ఫలాన్ని ఇస్తుంది అని అన్ని దానికి ఒక లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారం అది ఏమిటి అనేది వాళ్ళ నుంచి మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ లోకంలో కూడా ఏది పుణ్యకర్మ ఏది పాపకర్మ అనేటటువంటి దాన్ని మనం తెలుసుకోవాలి. ఒకవేళ మనకు తెలుసుకునేంత శక్తి లేదు అని అంటే శాస్త్రముల నుంచి, ఆ శాస్త్రజ్ఞులైనటువంటి గురువుల నుంచి, పెద్దవాళ్ళ నుంచి మనం తెలుసుకొని ఆ సరైనటువంటి పనిని చేసినప్పుడు దానికి తగినటువంటి ఫలం మనకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం విషవృక్ష యొక్క బీజాన్ని నాటి దాన్ని చక్కగా నీళ్లు పోసి పెంచి ఆ తర్వాత దాని నుంచి విషఫలం వచ్చి దాన్ని మనం తిని దానివల్ల మనకి ఇబ్బంది కలిగినప్పుడు ఇక్కడ మనం ఇంకెవరినో నిందిస్తే ఉపయోగం లేదు, అథవా నీళ్ళని నిందిస్తే ఉపయోగం లేదు. నీళ్ళ నీళ్ళ నుంచే నీళ్ల వల్లే కదా ఈ చెట్టు పెరిగింది కాబట్టి నీళ్లదే తప్పు అని అనడానికి వీల్లేదు. ఎందుకంటే నీళ్లది తప్పు కాదు, నాటినటువంటి వాడిది తప్పు, వాడు సరిగ్గా ఆలోచించలేదు కాబట్టి. అదేవిధంగా ఇక్కడ ఒక మనిషి శాస్త్రం దేన్నైతే చేయకూడదు అని చెప్పాయో, పెద్దవాళ్ళు దేన్నైతే చెయ్యకూడదు అని చెప్పారో దాన్ని చేసి తర్వాత దాని నుంచి కష్టాన్ని అనుభవించేటప్పుడు, దుఃఖాన్ని అనుభవించేటప్పుడు ఇంకెవరినో నిందిస్తే అథవా ఈశ్వరుని నిందిస్తే అది చాలా పెద్ద తప్పు. కాబట్టి ఇక్కడ ఆ భగవంతుడు మనం చేసేటటువంటి మంచి కర్మలకి మంచి ఫలితాన్ని ఇస్తాడు. మనం శాస్త్రంలో చెప్పినటువంటి నియమాలను ఉల్లంఘించి మనం యథేచ్ఛంగా ఏవేవో చేస్తే అప్పుడు దానికి తగినటువంటి ఫలాన్ని కూడా ఈశ్వరుడే ఇస్తాడు. కానీ ఇక్కడ అన్ని ఫలాల్ని ఈశ్వరుడే ఇస్తున్నాడు. సుఖాన్ని ఇచ్చేటటువంటి వాడు ఈశ్వరుడే, దుఃఖాన్ని ఇచ్చేటటువంటి వాడు ఈశ్వరుడే. కానీ దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు దానికి ఆ దుఃఖ ఫలాన్ని ఇచ్చేది కూడా ఈశ్వరుడే. కానీ దానికి అక్కడ దోషి మాత్రం ఈశ్వరుడు కాదు. దోషి ఎవరు అనంటే చేసినటువంటి వాడు. ఎలాగైతే ఒక న్యాయాధీశుడు ఉన్నాడు, ఆయన శిక్షని ఇస్తున్నాడు. ఒకడు శిక్షని పొందాలన్నా కూడా అది న్యాయాధీశుడే నిర్ణయించాలి. వీడికి ఏ శిక్ష అవసరం లేదు, వీడిదేమి తప్పు లేదు తప్పు లేదు వీడు హాయిగా ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పాలన్నా కూడా ఆయనే నిర్ణయించాలి.
ఒకడు శిక్ష అనుభవించడానికి అయినా ఆయనే కారణం. ఏ శిక్ష లేకుండా ఏదీ లేదు అని నేను నిర్ణయింపబడి ఇంటికి వెళ్ళాలన్నా కూడా ఆయనే కారణంగా ఉండాలి, న్యాయాధీశుడే కారణం. కానీ ఒకడు శిక్షను అనుభవిస్తున్నాడు అని అంటే అక్కడ దోషి మాత్రం న్యాయాధీశుడు కాదు, ఆయన కారణం మాత్రమే. కారణం అవడం వేరు, దోషిగా ఉండడం వేరు. ఆ రెండింటికి కాస్త తేడా ఉంది. కాబట్టి ఇదే విధంగా అందుకే ఆ పరమేశ్వరుడు సమస్త లోకానికి అన్నిటికీ, అందుకే ఈ విషయాన్ని పెట్టుకునే పెద్దవాళ్ళు ఒక మాట అంటారు. ఏమిటి అంటే ఈశ్వరాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అని ఒక మాట అంటాం. ఈశ్వరాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అని అంటే దాని అర్థం ఏమిటి? చాలామంది అడుగుతుంటారు, ఇదేమిటంటే శివాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అని అంటారు. అంటే అక్కడికి అన్నీ కూడా ఈశ్వరుడే చేయిస్తున్న ఈశ్వర సంకల్పంతోనే జరుగుతున్నాయి అని అర్థం. అన్నీ అంటే దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది, రెండూ కూడా ఈశ్వరుడు సంకల్పంతోనే జరుగుతున్నాయి అని అర్థం. అక్కడ ఈశ్వరుడైనటువంటి వాడు మరి మంచినే చేయాలి తప్ప చెడుని ఎందుకు చేస్తున్నాడు? చెడు ఫలి దుష్ఫలితాన్ని ఎందుకు ఇస్తున్నాడు? మంచి ఫలితాన్ని ఆయన ఈశ్వరుడు కాబట్టి, దేవుడు కాబట్టి మంచి ఫలితాన్ని ఇవ్వాలి కానీ చెడు ఫలితాలని అంటే దుఃఖాన్ని ఎందుకు ఇస్తున్నాడు? ఆయన అంతా సుఖమే ఇవ్వచ్చు కదా అని చాలామందికి ప్రశ్న వస్తూ ఉంటుంది. కాబట్టి ఏమిటి ఈ శివ శివాజ్ఞ లేనిదే ఏది జరగదు అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటారు, అని అడుగుతుంటారు చాలామంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎలాగైతే నీళ్లు లేనిదే ఏ అంకురం, ఏ బీజం నుంచి అంకురం రాదు, ఏ వృక్షము పెరగదు, ఏ వృక్షము ఫలాన్ని ఇవ్వదు అనే మాట ఎలాంటిదో ఈశ్వరాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అనే మాట కూడా అలాంటిది. అక్కడ ఎలాగైతే మనం అర్థం చేసుకోవాలో దీన్ని కూడా మనం అలాగే అర్థం చేసుకోవాలి. దీని అర్థం కూడా అది. కాబట్టి అక్కడికి ఏమైంది అంటే అక్కడ నీళ్లు కారణం, కానీ ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేటటువంటి వివేచన మాత్రం మనది. మనం దాన్ని చక్కగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఈశ్వరుడు కారణం మాత్రమే, కానీ ఏం ఏది మంచి ఏది చెడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా ఆ ఈశ్వరుడే వేదముల్లో, ఆ వేదములను అనుసరించి వచ్చినటువంటి శాస్త్రముల్లో ఎప్పుడో ఉపదేశించేశాడు భగవంతుడు. దానికి ఒక పరంపరని ఆ భగవంతుడు ఏర్పరిచాడు. కాబట్టి భగవంతుడు ఏది మంచి ఏది చెడు అనే దాన్ని ఎప్పుడోనే ఉపదేశించేశాడు. ఆ ఉపదేశాన్ని అర్థం చేసుకోగలిగేటటువంటి బుద్ధిశక్తిని మనిషికి ఇచ్చాడు. అదేవిధంగా ఆ రకంగా ఆచరించడానికి కావలసినటువంటి శారీరకమైనటువంటి శక్తిని, కర్తృత్వ శక్తిని మనిషికి ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చేశాడు ఈశ్వరుడు. ఇక దాని తర్వాత ఏమిటి అని అంటే, ఏది ఆ శా భగవంతుడి యొక్క ఉపదేశముల మూలకంగా ఏది మంచి ఏది చెడు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా సరిగ్గా వివేచన చేసి ఏది మంచో దాన్నే ఆచరించాలి, ఏది నిషిద్ధమో దాన్ని ఆచరించకూడదు అనేటటువంటి ఆ సంకల్పాన్ని, ఆ వివేకాన్ని పొందవలసినటువంటి కర్తవ్యం మనిషిది. అదేవిధంగా ఎలాగైతే ఇప్పుడు అక్కడ కూడా అంతే, ఏ విత్తనం మంచిది ఏది చెడ్డది, ఏది వృషవృక్షం ఏది మనకు కావలసినటువంటి ఫలంది అనేటటువంటి వివేచన చేయాల్సింది మనమే.
ఆ బాధ్యత ఆ బా ఆ బాధ్యత నీటిది కాదు. నీళ్లు కేవలం కారణంగా ఉంటాయి. నువ్వేమిస్తే ఆ వాటనే పెంచుతుంది పెంచుతాయి నీళ్లు. ఇక్కడ మనం విషవృక్ష విషబీజాన్ని వేసినప్పుడు అప్పుడు నీళ్లు దాన్ని పెంచవు అని ఉండదు. విషబీజం వేసినా దాని నుంచి నీళ్లు నీళ్లతో ఫలం అనేది దానే వస్తుంది. కాబట్టి దీన్నే శాస్త్రంలో సాధారణ కారణము, అసాధారణ కారణాలు అని రెండు రకాలు, రెండు మాటలతో అంటారు. అంటే ఈశ్వరుడిని సాధారణ కారణము అని అంటారు. ఇక్కడ నీళ్లు కూడా సాధారణమైనటువంటి కారణాలు. అంటే ఏ వృక్షమైనా సరే సాధారణం, అది ఈ చెట్ట ఆ చెట్ట అనే తేడా లేకుండా సర్వసాధారణంగా అన్ని వృక్షాలు పెరిగేటటువంటిది నీళ్ల నుంచే. కాబట్టి దాన్ని సాధారణ కారణము అని అంటారు. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే, ఏ పనైనా సరే, పుణ్యమైనా పాపమైనా ఏదైనా సరే అన్నిటికీ ఫలాల్ని ఇచ్చేటటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి ఆయన్ని సాధారణ కారణము అని అంటారు. అయితే అసాధారణ కారణం అని అంటే ఏమిటి? ఫలానా ఫ ఇటువంటి ఫలానికి ఇది కారణం, దీనికి ఇది కారణం అని ప్రత్యేకంగా ఉండేది ఏదైతే ఉంటుందో దాన్ని అసాధారణ కారణము అని అంటారు. అంటే ఏమిటర్థం? మామిడి చెట్టు యొక్క బీజమే వేరు, విషవృక్షం యొక్క బీజం వేరు. దీంతో అది రాదు, దాంతో ఇది రాదు. అంటే అక్కడికి ఏమైందంటే మామిడి చెట్టు చెట్టు పెరగడానికి అది మామిడి చెట్టు అయినా విషవృక్షమైనా రెండింటికి కూడా నీళ్లు సాధారణం సాధారణంగా ఉంటాయి. కానీ ఆయా విత్తనం మాత్రం వేరువేరుగా ఉంటుంది. దాన్నే అసాధారణ కారణము అని అంటారు. కాబట్టి ఆ అసాధారణ కారణాన్ని నిర్ధరి నిర్ధారించుకొని ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేటటువంటి వివేచనని తెచ్చుకొని తదనుసారంగా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత అది మనిషిది. ఎందుకంటే దేవుడు ఆ శక్తినిచ్చాడు మనకి, మనిషికి ఆ శక్తినిచ్చాడు, బుద్ధి శక్తినిచ్చాడు, శారీరకమైనటువంటి శక్తినిచ్చాడు, కర్తృత్వ శక్తినిచ్చాడు, త్రికరణాలను ఇచ్చాడు. ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా శాస్త్రంలో చెప్పేశాడు. ఇంకా ఇంత చేసిన తర్వాత మనిషి కర్తవ్యం ఏమిటి అని అంటే భగవంతుడు చెప్పినట్టుగా చేయడం. కాబట్టి ఇదే దీన్నే మన పెద్దలు పెద్దలు ఈ శివాజ్ఞ లేనిదే ఏమైనా కుట్టదు అనేటటువంటి మాటతో ఈ తత్వాన్ని చెప్పారు. కాబట్టి దీన్నే శంకరాచార్యుల వారు తమ భాష్యంలో ఈ విషయం గురించి చెప్పేటప్పుడు ఆ సూత్ర భాష్యంలో ఈశ్వరస్తు పర్జన్యవత్ ద్రష్టవ్యః అనేటటువంటి మాటతో ఈ విషయాన్నంతా కూడా శంకరాచార్యుల వారు తమ భాష్యంలో చెప్పారు.